ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఒకరికి తెలియకుండా మరొకరి వద్ద భారీగా అప్పులు చేసి పరారైన ఓ కుటుంబంపై పలువురు బాధితులు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్పీని కూడా కలిసి ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. మా వద్ద డబ్బులు తీసుకొని మాపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి బెదిరిస్తున్నారని బాధితులు నారా విజయలక్ష్మి, బాలలక్ష్మమ్మ, పెరిశెట్టి నరసమ్మ, వద్దినేని సునీత, పద్మ, సుజాత, పద్మ, సత్యవతి, మల్లేశ్వరి తదితర బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు సోమవారం మీడియాను ఆశ్రయించారు. విలేకరులతో మాట్లాడుతూ తన సొమ్ము చెల్లించకుంటే ఆత్మహత్యలు శరణమని ఆవేదన చెందారు. ఆ కుటుంబానికి చెందిన వారు వెంగళరావు నగర్లోని ఇల్లు అమ్మి తమ బాకీలను చెల్లించాలని కోరారు. కావున మాకు మీరే న్యాయం చేయాలని మీడియా ద్వారా వేడుకున్నారు.
మాకు న్యాయం జరగకుండా షేక్ మస్తాన్ అనే వ్యక్తి వాళ్ళకి సహాయం చేస్తున్నాడని మాకు తెలిసింది.
షేక్ మస్తానా?
వచ్చాడు కూడా. షేక్ మస్తాన్.
ఏ వార్డమ్మా అయింది?
వెంగళరావు నగర్ పక్కనే. వీళ్ళకి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇవ్వద్దు చెయ్యి అని చేసేది అన్ని.
మాది నేను పాలు అక్కడ బర్రెలు పెట్టుకొని పాలు తీసుకుంటుంటాను సార్. నా కాడకు వచ్చి డబ్బులు కావాలి, పాప బాగాలేదు, ఇల్లు కట్టుకునే దానికి పాప చదువుని తీసుకుంది. నా కాడ కాకుండా మా వాళ్ళ దగ్గర కూడా అడిగి నా చేత ఇప్పించింది. వాళ్ళ దగ్గర 5 లక్షలు నేను తెచ్చిచ్చాను. నా డబ్బులు 2 లక్షలు, 2 లక్షలు చీటీ డబ్బులు మొత్తం తీసుకుని నా కాగితాలు కూడా కొన్ని రాసి లేదు. ఇస్తానని చెప్పింది. నాకేమి ఎవరు చెప్పగాక నీకు ఇస్తానని చెప్పి మొత్తానికి ఒకరు మార్చి ఒకరికి అదే విధంగా చెప్పింది. చెప్పినాక గుళ్ళో సాములు కాడ కానుకలు వేసిన డబ్బులు కూడా వదిలిపెట్టలేదు సార్. గుళ్ళో సాములు కాడ కూడా తీసుకుంది. వాళ్ళు కుర్రో మరని చెప్పి వాళ్ళు ఏడుస్తానే ఉన్నారు. అప్పటికి మేము పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళకి ఫిర్యాదు చేసాము. చేసినా కూడా వాళ్ళు ఏమో మా
నేను కూడా డబ్బులు నా బిడ్డలకి డబ్బులు తెచ్చి ఇచ్చినాను. మాకు ఎవరు ఒక్క రూపాయి ఇప్పటికి డబ్బులు లేదు నాయన. నా బిడ్డకు ఆపరేషన్ చేసి ఆ మద్రాసులో ఉంటే ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేక అవతల ఆమె కాడికి పోయి 2 లక్షలు డబ్బులు తెచ్చి ఇప్పటికి ఇయ్యలే ఆమెకి. నేను ఎంతో బాధపడుతున్నా నేను.
ఎంత ఇవ్వాలమ్మా నీకు?
కోడలు చెప్పిన కోడలు.
3 లక్షలు తెచ్చుకున్నా చేను అమ్ముకుని అయ్యా. ఇంటికి వచ్చి నా అల్లుడికి బాగలేదు, నా అన్న కొడుకు బాగలేదు, నీకు నెల లోపల ఇస్తాను అని తీసుకుంది. కాగితం రాయిచ్చింది. ఏమమ్మా ఏమమ్మా అంటే సమాధానం రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తాను సమాధానం. ఒక వచ్చి మా కూతురు కాడ ఒక 70,000 తీసుకుంది. అయ్యి.
ఇల్లు కట్టుకున్నామని డబ్బులు తీసి పెట్టుకుని ఉన్నాం అయ్యా. చిన్న అబ్బాయికి అవి తెల్లారిలేకి వచ్చి తీసుకొని పోయింది, నేను ఇస్తాను ఇల్లు కట్టుకునేటప్పుడు అని చెప్పి.
తాను వాళ్ళ పాప బాగాలేక పడిపోతే నేను 80-90 వేలు అమౌంట్ ఇచ్చాను. ఇస్తే అవి తీసుకొని ఇల్లు అమ్మిన తర్వాత ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఏం సమాధానం లేదు, ఫోన్ ఎత్తట్లేదు. మేము చాలా వరకు ఆగాము దీని గురించి, కానీ మాకేం రెస్పాన్స్ రావట్లేదు. ఇలా ఇల్లు అమ్మితే ఇస్తామన్నారు. ఇల్లు అమ్మిన డబ్బులు ఏ రోజుకి ఆ రోజు అకౌంట్లో పడి పోతున్నారు. మేము పిల్లా చెల్ల ఇదితోనే కదా సార్ మేము ఉండేది, కాబట్టి మాకు న్యాయం చేస్తారని.
వాళ్ళ పేర్లమ్మా? వాళ్ళ పేర్లు?
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.